హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను కొబ్బరి చట్నీ మనకి టిఫిన్స్లో కానీ ఇడ్లీ కానీ లేదా దోశలో కానీ మనకి ఏదైనా టిఫిన్కి చట్నీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. నేను ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం వేరుశనగ గుళ్ళు, అలాగే పచ్చిమిర్చి కొంచెం, నేను రెండే తీసుకున్నానండి, అవి చాలా మంటగా ఉన్నాయి. దీనిలో కొంచెం వేగిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ లేదా టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్లో మొత్తం కూడా చక్కగా వేయించుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం ఆయిల్ లేకుండా కొంచెం ఫ్రై చేసి ఇలా ఆయిల్ వేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. నేను కొబ్బరి ముక్కలు దీంట్లో వేసేసి కొబ్బరి ముక్కలు కూడా చాలా వేయించుకుంటున్నాను. ఈ విధంగా మనకి మంటలో ఫ్లేమ్లో పెట్టుకుని కొబ్బరి ముక్క కూడా చక్కగా వేగే వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, ఆయిల్లో వేగితే చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ విధంగా వచ్చే వరకు కొబ్బరి ముక్కలు కూడా వేయించుకున్నాను. మొత్తం కలిపి ఈ కొంచెం గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్నాక చల్లారాక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ దీంట్లో నాలుగు రెమ్మలు వెల్లు వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం జీలకర్ర, మనకి టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకుని చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాత దీంట్లో నేను వాటర్ తీసుకోకుండా కాసి చల్లార్చిన పాలైతే ఒక టీ గ్లాస్ వరకు తీసుకున్నానండి. చూడండి, అప్పుడు టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాక అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసాను. మనకి పోపు అనేది ఎంత వేగితే అంత మనకి టేస్ట్ వస్తుంది తాలింపు. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసి చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీలో పోపు వేసేసుకుంటే చూడండి చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మనకి మనకి హోటల్లో చేసే స్టైల్ లాగా ఉంటుంది.